నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వస్తుందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ల్యాండ్ కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ గురించి అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తుంటాయండి. సో ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసండి ప్రగతి నగర్ 5th line అండి, ఓల్డ్ గుంటూరు. ప్రగతి నగర్ అండి, 5th line, old Guntur. Land చూడొచ్చు వీడియోలో. రెసిడెన్షియల్ ఏరియానే అండి. ఆల్రెడీ హౌసెస్ అన్నీ ఉన్నాయండి అక్కడ. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 119 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్లో వస్తుంది. 119 స్క్వేర్ యార్డ్స్ అండి, ఈస్ట్ ఫేస్ చూడొచ్చండి. ఆల్రెడీ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.